హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా VIJAYAWADA city నుంచి PRUDHVI గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా VIJAYAWADA city నుంచి PRUDHVI గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి ఒక పుంజుని, అలాగే 3 పెట్టల్ని అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం 4 అండి. ఒకటేమో పుంజు, మూడేమో పెట్టలు. ఇవి ఈ 4 కూడా భీమవరం జాతి చెందినటువంటి టాప్ క్వాలిటీగా చెప్తున్నారు. ఒక మంచి బ్రీడింగ్ యూనిట్కి ఎవరైనా కావాల్సిన వాళ్ళు పెట్టుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. పుంజు కూడా మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. భీమవరం జాతి పుంజు, అలాగే 3 పెట్టలండి ఇవన్నీ కూడా. ఇక పుంజు యొక్క రంగు వచ్చేసరికి రసంగి అని చెప్తున్నారు. పెట్టల యొక్క రంగులేమో కాకి, డేగ, అబ్రాస్. పెట్టల యొక్క రంగులు కాకి పెట్టండి, అలాగే డేగ పెట్ట, అబ్రాస్ పెట్టండి. పుంజేమో రసంగి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 5 కేజీలు అని చెప్తున్నారండి. 5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క బరువు అనేది. ఇక వయసు వచ్చేసి 2 సంవత్సరాల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 2 ఇయర్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. 24 మంత్స్ అండి దీని యొక్క ఏజ్. ఇక పెట్టల యొక్క వివరాలకు వెళ్తే కనుక ఒక్కో పెట్ట వచ్చేసి 3 కేలు పైనే ఉంటాయని చెప్తున్నారండి. 3 కేస్ అబోగా వీటికి వెయిట్ ఉంటుందని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పెట్టలుగా చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పెట్టల యొక్క ఏజ్ అండి ఇది 12 మంత్స్ అండి. ఇకపోతే రెండోసారి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ పెట్టలు అయితే రెండోసారి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు, ఈ 3 పెట్టలు మొత్తం కలిపి 23,000 రూపాయలు చెప్తున్నారండి. 23,000 రూపీస్గా వీటి కాస్ట్ చెప్తున్నారు. ఈ భీమవరం జాతి రసంగి పుంజు, అలాగే కాకి, డేగ, అబ్రాస్ పెట్టల యొక్క ధర అండి ఇది. మొత్తం కలిపి 23,000 రూపాయలు చెప్తున్నారు. 23,000 రూపీస్గా వీటి కాస్ట్ చెప్తున్నారండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే ఇప్పుడు చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి పంపిస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీస్ ఉంటే సిటీస్కి పంపిస్తామని చెప్తున్నారు, ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా VIJAYAWADA చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే మీరు క్వాలిటీని చెక్ చేసుకొని చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. కాబట్టి డైరెక్ట్గా వెళ్ళి మీరు, నేనైతే PRUDHVI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని, ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి మాట్లాడుకుని, అలాగే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు, ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసుకోవాలి కాబట్టి మనం నేరుగా వారి అడ్రస్కి వెళ్తే మనకి బాగుంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఒకవేళ ఈ మధ్యకాలంలో వర్షాల కాలంలో కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్తున్నారు కాబట్టి ఒక నచ్చితే కనుక మనం వారి వద్ద కొనుక్కొని డైరెక్ట్గా మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక ఆ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.